నీ వలన బలమునందు జనులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. వారు బాకాలోయలు గుండా వెలుచుండగా దాన్ని జలమయముగా చేయుదురు. తొలకరి వాన దానిని దీవెనతో కప్పును. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణం చేయుదురు. వారిలో ప్రతి వాడును సీయోనులో దేవుని సన్నిధిని కనబడును. ఎనభై నాలుగో కీర్తనలో ఐదు నుంచి ఏడు వచనాలు ఈ మాట రాయబడింది. నిజంగా ఏ ప్రయాణమైనా అలసట ఉంటుంది, ఏ ప్రయాణంలోనైనా మన బలము క్షీణిస్తుంది. కానీ ఈ ప్రయాణంలో బలాభివృద్ధి నొందుచు వెళ్తారంట. దేవుడే వారు బలమవుతారంట. ఈ ప్రయాణం మధ్యలో బాకా లాంటి లోయను కూడా దీవెనగా మలచబడుతుందంట. ఎటువైపు ఈ ప్రయాణం అంటే సీయోను వైపు మన ప్రయాణమైనప్పుడు. ఈ యొక్క యాంప్లిఫైడ్ వర్షన్లో ఉంటుంది, in whose heart are the highway to Zion. ఈ ఈ కాలపు జయన్, ఈ కాలపు సీయోను దేవుని మందిరమైంది. ఆయన వైపు మనం ముఖం పెట్టి ఆయన వైపు తిరుగుదాం, ఆయన ఆరాధించడానికి వెళ్దాం. ఆమేన్.